పుత్రుడా? అత్తయ్య, దానికింకా సమయం ఉంది కదా. మీ పుత్రుడా? లేపండి, వెళ్ళి ఆయన్ని నిద్ర లేపండి. హాయిగా నిద్రపోతున్నారు. పని పాటలేని సోమరిపోతా కుంభకర్ణుడి తమ్ముడువా?
ఏ
పని దొంగ, మోసగాడ, దుష్టుడా! నిద్రపోవడం కాకుండా ఇంకేమైనా పనిచేసే ఉద్దేశం ఉందా? స్నానం చేసిన తర్వాత ఎవరైనా పడుకుంటారా?
అరే అసలేం నువ్వు నాతో ఇలా మాట్లాడుతున్నావు? నీ భర్త గురించి నువ్వు ఇలా ఆలోచిస్తున్నావా
మాటలు మాత్రమే నావి, కానీ ఆలోచనలు అత్తయ్యవి కదా.
ఏంటి?
పనికి మాలినవాడా, సోమరిపోతూ, దుష్టుడా!
అమ్మా అమ్మా అమ్మా, పొద్దు పొద్దున్నే ఇన్ని మంచి మాటలా నేను నిద్రలో ఏమన్నా చేశానా ఏంటి?
అందుకే కదా ఏడుస్తున్నాను, నువ్వేమీ చెయ్యవనే కదా. సరే, ఈ ఇంటికి అసలు పెద్ద ఎవరు?
నువ్వుండగా ఈ ఇంటికి పెద్దగా ఇంకెవరైనా ఉండగలరా చెప్పమ్మా?
అదే నిజమే. ఇంతకీ ఈ ఊర్లో వాళ్ళ దృష్టిలో ఈ ఇంటికి పెద్ద ఎవరు?
నేను
హా, మరి ఎవరికైనా ఏమైనా సహాయం కావాల్సి వస్తే వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్తారు?
తెలీదు.
ఇంటి పెద్ద దగ్గరికి, అంటే నీ దగ్గరికి. కానీ నువ్వేమో ఒక్క పని కూడా చెయ్యవు.
అయ్యో, ఇంతకీ నేనిప్పుడు ఏం చేశానని? అమ్మ, నా తప్పేంటి? ఎందుకు నాకు ఇన్ని చివాట్లు పెడుతున్నావు?
చెప్తాను విను. అత్తయ్య గుడికి వెళ్ళి తిరిగి వస్తున్నారు. అప్పుడు అత్తయ్య దేవయ్య బాబాయిని చూశారు.
నా పొలాన్ని తడపడానికి కొంచెం సహాయం చేస్తారా?
కాని జనం వారికి సహాయం చెయ్యమని చెప్పేశారు. వారు చాలా బాధపడ్డారు. ఆయనకి తన పొలాన్ని ఎలా తడపాలో అస్సలు అర్థం కాలేదు. నీళ్లు పోయటంలో ఆయనకి ఎవరు సహాయం చేస్తారు?
ఇందులో సమస్య ఏముంది? దేవయ్య బాబాయ్ డబ్బు తీసుకుని పనిచేసేవాళ్ళని పెట్టుకుంటే సరిపోతుంది.
దేవయ్య బాబాయ్ దగ్గర డబ్బులు లేవు కదా.
అలాగా, అయితే మనం వారికి కొంత డబ్బిచ్చేద్దాం.
అరే, డబ్బులేమైనా చెట్లకు కాస్తున్నాయా ఏంటి?
లేదు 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 లేదు. కానీ నువ్వు ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు? నేనే స్వయంగా వెళ్ళి దేవయ్య బాబాయ్ పొలాన్ని తడిపి రావాలా ఏంటి?
తీసుకోండి.
ఏమిటి?
ఏదైనా పాత్ర తీసుకొని దేవయ్య బాబాయి పొలాన్ని తడపడంలో ఆయనకి సహాయం చేయండి. వేరే వాళ్ల పనుల్లో సహాయం చేస్తే చాలా పుణ్యం వస్తుంది.
ఏ, పొలాన్ని తడపడం అంటే పిల్లలు ఆడుకునే ఆట ఏమిటి? నేను గనక ఈ పుణ్యకార్యం చేయాలని చూస్తే మీరిద్దరూ నాకు పుణ్యతిథి జరిపించాల్సి వస్తుంది.
మీరు ప్రతి పనికి కుదరదని చెప్తారు. అత్తయ్య అంటున్నారు, అత్తయ్య దేవయ్య బాబాయికి మాట ఇచ్చారట. అత్తయ్య, మీరు మాట ఇవ్వకుండా ఉండాల్సింది. మీకు తెలుసు కదా వీరికి ఏ పని చేయడం ఇష్టం ఉండదని.
వెళ్తున్నాను వెళ్తున్నాను, అమ్మ కొట్టద్దు, వెళ్తున్నాను.
వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకురండి.
ఈ ముసలోడు మనల్ని మరీ విసిగించి పారేస్తున్నాడు. ఎక్కడ ఉన్నాడో ఏంటో తెలీదు.
భగవంతుడా, త్వరగా తీసుకెళ్ళిపోవచ్చు కదా.
తీసుకెళ్ళిపో స్వామి, తీసుకెళ్ళు.
తీసుకెళ్ళిపో.
ప్రణామాలు.
నమస్కారం
ప్రణామాలు ప్రణామాలు.
రామకృష్ణ పంతులు గారు. చూస్తుంటే ఈ మూటలో చాలా అమూల్యమైన వస్తువులు ఉన్నట్టు అనిపిస్తోంది. తమరు దాన్ని గుండెలకి హత్తుకొని మరీ తీసుకెళ్ళిపోతున్నారు.
అవునవును, విషయం ఏమిటంటే మహారాజు గారు నాకు బహుమతిగా బంగారు నాణేలు ఇచ్చారు.
బంగారు నాణేలా?
ఏమి చేస్తున్నారు? నిదానంగా మాట్లాడండి. నేను వీటిని సురక్షితంగా ఇంట్లో పెట్టడానికి వెళ్తున్నాను.
కానీ తమరు నివాసం ఉన్నది అటువైపు కదా, మరి ఇటువైపు ఎక్కడికి వెళుతున్నారు?
అదేమిటంటే నేను మీ ఇద్దరిని కలవడానికి ఇటొచ్చాను.
ఎందుకు?
ఎందుకు?
అరే, ఒకవేళ ఎవరైనా దొంగ నా వెంట ఉండుంటే నన్ను మీ వంటి సూరులు వీరులతో చూసి భయపడి పారిపోతాడు కదా.
అది
ఈ సంచిలో ఎన్ని బంగారు నాణాలున్నాయేంటి?
తెలీదు, నేనింతవరకు లెక్క పెట్టనే లేదు.
సంచి బాగా నిండుగా ఉన్నట్టుంది. చూస్తుంటే అందులో చాలా బంగారు నాణేలు ఉన్నట్టున్నాయి.
ఆహా,
అంటే 1, 2 బంగారు నాణేలు ఇటు నుంచి అటు మారిస్తే తమకప్పుడు కొంచెం కూడా తెలియదు కదా.
తమరన్నది నిజమే. సరే, నేను ఇంక వెళ్ళొస్తాను. సంచి ఇంట్లో పెట్టి మిగిలిన పనులు కూడా చూసుకోవాలి కదా. చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి.
తమరేం దిగులు పడకండి, తమరు తమ పనులన్నీ పూర్తి చేసుకోండి. ఈ సంచిని మేము ఇంట్లో ఇచ్చేసి వస్తాం.
నిజంగానే మీరు నాకు సహాయం చేస్తారా?
తప్పకుండా. ఒక మహాపండితుడే మరో మహాపండితుడికి సహాయపడతాడు.
ధన్యవాదాలు, మీరిద్దరూ చాలా మంచివాళ్ళు.
ఇవ్వండి ఇవ్వండి, సంచి ఇవ్వండి.
అలాగే, కొంచెం జాగ్రత్తగా.
తమరు నిశ్చింతగా ఉండండి.
తమరు నిశ్చింతగా ఉండండి.
నేను మీ ఇద్దరికీ చాలా రుణపడి ఉంటాను, కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి.
అలాగేనండి, తమరు వెళ్ళండి, మేము ఈ సంచి ఇంట్లో ఇచ్చేస్తాం.
అలాగేనండి, నేను వెళ్ళొస్తాను.
రామకృష్ణ పండితులు గారు, ఈ సంచి తప్పకుండా మీ ఇల్లు చేరుకుంటుంది. కానీ ఈ సంచిలో ఎన్ని బంగారు నాణాలు మిగులుతాయో అది మాత్రం మేము తమకి నమ్మకంగా చెప్పలేం. పదదని.
పదమణి.
దని, కానివ్వు, ఈ సంచిలో నుంచి కొన్ని బంగారు నాణాలు తీసేసుకుందాం.
వద్దొద్దు మణి, అప్పుడే కాదు, ముందు అంతా చూసుకుందాం. ఎవరూ మనల్ని చూడటం లేదు కదా.
ఎవరు మనల్ని చూడట్లేదు మణి, బంగారు నాణాలు తీసేయి.
అలాగే, మనం ధనవంతులం అయిపోతాం. ఈ సంచి తెరుచుకోవట్లేదని.
త్వరగా త్వరగా త్వరగా. అయ్యో
అయ్యో ధని, సంచి!
పట్టుకోండి, దొంగ దొంగ పట్టుకోండి,
పట్టుకోండి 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 పట్టుకోండి! మా బంగారు నాణాలు తీసుకొని పారిపోతున్నాడు. అరే అరే, మా బంగారు నాణాలు తీసుకొని పారిపోతున్నాడు.
బంగారు నాణాలు తీసుకొని పారిపోతున్నాడు.
మేము ఎంతో కష్టపడి సంపాదించాం. రండి రండి, మా బంగారు నాణాలు తీసుకొని పారిపోతున్నాడు. మా బంగారు నాణాలు! అయ్యో అయ్యో, మా బంగారు నాణాలు!
దొంగ తమరి బంగారు నాణేలు బావిలో పడేశాడు.
కానీ అది అసలు మా సంచియే కాదు. మా సంచి అయితే కాదు.
తమది కాదా?
కాదు,
అయితే సంచి ఎవరికి దక్కితే వాళ్ళదే.
అయ్యో కాదు.
అయ్యో కాదు కాదు. దాని త్వరగా బొక్కిన బావిలో వేసి బంగారు నాణాల సంచి తీయి.
తమరి పొలం మొత్తం తడిచిపోయింది.
అవును, ధన్యవాదాలండి. నేనెంత వేడుకున్నా ఒక్కరు కూడా నాకు అస్సలు సహాయం చేయలేదు.
బాబాయ్, అప్పుడప్పుడు మన పనులు చేయించుకోవడానికి వంకరగా ఆలోచించాల్సిందే.
అంటే
బాధాకరమైన విషయమే, కానీ ఇదే నిజం. ఏ ఆశ లేకుండా ఎప్పుడూ ఎవరూ ఎవరికీ సహాయం చేయరు. తమరు చూశారు కదా, బంగారు నాణేల మీద ఆశతో అందరూ బావిలోంచి నీళ్లు తోడి తోడి తమరి పొలం మొత్తాన్ని ఎంత బాగా తడిపేశారో. <laughs> బాబాయ్, డబ్బు మీద ఆశతో అప్పుడప్పుడు శవం కూడా చితి మీద నుంచి లేచి నిలబడుతుంది.
తమరు చెప్పింది నిజమే బాబు.
<laughs> సరే, నేనింక వెళ్ళొస్తాను, ఇక అనుమతి ఇవ్వండి.
సంతోషంగా ఉండు బాబు, సంతోషంగా ఉండు.
అయ్యో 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 అయ్యో, మీరు అసలు ఏం చేస్తున్నారు? నా కాళ్ళు ఎందుకు పట్టుకున్నారు?
మేము చాలా చెడ్డవాళ్ళు, మమ్మల్ని క్షమించండి.
మేము తమరి ముందు క్రిమికీటకాలతో సమానం.
మేము ఈగలతో సమానం.
మేము ఈగల రెక్కల కంటిన మట్టితో సమానం. చీమలం, పురుగులం.
ఇవన్నీ నాకు చాలా బాగా తెలుసు. కానీ విషయం ఏమిటి కొంచెం స్పష్టంగా చెప్పండి.
మేము చాలా పెద్ద తప్పు చేసాం రామకృష్ణ పండితులు గారు.
మమ్మల్ని క్షమించండి రామకృష్ణ పండితులు గారు.
తప్ప? ఏమి తప్పు? నాకు అసలు ఏం అర్థం కాలేదు.
నా దగ్గర నుంచి ఆ సంచిని దొంగ లాక్కొని వెళ్ళిపోయాడు.
పైగా దొంగ సంచిని బావిలో పారేశాడు.
పైగా దొంగ ఒక కంబళి కప్పుకొని వచ్చాడు. సరిగ్గా ఇప్పుడు తమ దగ్గర ఉన్న కంబళి లాంటిదే.
పైగా దొంగ ఒడ్డు పొడువు కూడా సరిగ్గా మీలానే ఉన్నాడు. మేము ఆ దొంగని వెతకడానికి చాలా ప్రయత్నించాం రామకృష్ణ పండితులు గారు.
కనీసం సంచి కూడా దొరకలేదు.
సంచ? ఏం సంచి? అసలు మీరిద్దరూ ఏం వెతికారు? నాకైతే అసలు ఏమీ అర్థం కావట్లేదు. నాకు సరిగ్గా అర్థమయ్యేలా చెప్పండి.
తమకి అసలు గుర్తులేదా తమరు మాకు ఒక సంచి ఇచ్చిన సంగతి?
లేదే.
ఆ సంచి బంగారు నాణ్యాలతో నిండి ఉంది కదా, తమకు అది కూడా గుర్తులేదా ఏంటి?
లేదు
అయ్యో, అదే సంచి మహారాజుల వారు తమకి బహుమతిగా ఇచ్చారని మాతో చెప్పారు కదా, అది కూడా గుర్తులేదా?
లేదు, నాకైతే అసలు ఏమీ గుర్తులేదు. ఆహా, మీరిద్దరూ నాతో అపహాస్యాలు ఆడుతున్నారు కదూ, అవునా?
అవునవును, అలానే అనుకోండి. మేమిద్దరం తమతో అపహాస్యాలు ఆడుతున్నాం.
అవునవును, మాకు పొద్దున్నుంచి ఎవ్వరూ దొరకలేదు కదా అపహాస్యాలు ఆడటానికి, అందుకే ఇలా.
మా గురువు గారు కూడా ఎక్కడికో బయటికి వెళ్ళారు కదా, అందుకే తమతో హాస్యాలు ఆడాలని అనుకున్నాం. అంతే అంతే కదా దరి.
అవునవును మణి, మాకు కూడా అసలు ఏమీ తెలీదు. ఏం సంచి, ఎలాంటి సంచి, ఎవరి సంచి?
సరే రామకృష్ణ పండితులు గారు, మేము ఇంకా బయలుదేరుతాం.
అలాగే అలాగే, వెళ్ళండి. ప్రణామాలు.
అసలు రామకృష్ణ పండితులకి ఏం జరిగింది? చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. రామకృష్ణ పండితులకి తమ ఇంటికి వెళ్ళే దారి కూడా గుర్తే లేదా?
ఏదో జరిగింది.
అమ్మకి ఈ విషయం చెప్పాలి, నేను దేవయ్య బాబాయికి సహాయం చేశానని. అప్పుడు అమ్మ చాలా సంతోషిస్తుంది, నన్ను 2-3 రోజుల వరకు తిట్టడం మానేస్తుంది. శారదా, ఓ శారదా, అమ్మ చూడు, నేను ఇంటికి వచ్చేసాను.
వచ్చేసారా మీరు?
కూరగాయలు తీసుకురాలేదా?
కూరగాయలా?
నేను మీతో చెప్పాను కదా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకురమ్మని.
నువ్వు చెప్పావా? నువ్వెప్పుడు చెప్పావు? అమ్మా, నువ్వు చెప్పిన పని నేను చాలా చక్కగా పూర్తి చేసి వచ్చాను.
పనా? ఏం పని?
అయ్యో, నువ్వే కదా చెప్పింది దేవయ్య బాబాయ్కి సహాయం చేయమని. అందుకే నేను, నాతో పాటు మొత్తం ఊరిలో వాళ్ళు, చివరికి ధనిమని కూడా వారి పొలాన్ని తడిపేశారు.
అవన్నీ సరే, కానీ కూరగాయలెక్కడా?
కూరగాయల సంగతి నేను మర్చిపోయాను.
మీకు ఒక్క పని కూడా సరిగ్గా చేయడం రాదు. మీరు ఏదైనా పని చేస్తారని అనుకోవడం కూడా వృధానే. ఇక వెళ్ళి నేనే తెచ్చుకోవడం మంచిది.
శారద, నువ్వు వెళ్లాల్సిన అవసరం ఏమీ లేదు. రామకృష్ణ పండితులు గారు బాగా ఆలోచించే కావాలని పనిచేశారు. ఆయన కూరగాయలు తీసుకురావడానికి ఎంత సమయం పడుతుంది చెప్పు?
ఇదిగోండి సుబ్బలక్ష్మి గారు.
సుబ్బలక్ష్మి కాదు, శుభలక్ష్మి.
శుభలక్ష్మి గారు, ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం. మీరు మధ్యలో మాట్లాడడం అసలేం బాలేదు.
ఇది మీ కుటుంబానికి సంబంధించిన విషయం కాదు. ప్రతి ఇంట్లో పురుషులందరూ ఇలానే ఉంటారు. ఇది సామాజిక సమస్య.
తమరింట్లో ఉంటారేమో అలాంటి పురుషులు. నేను చాలా సమర్థవంతంగా పనిచేసి బాధ్యతలు నిర్వర్తించే ఆదర్శ పురుషుణ్ణి.
తీసుకోండి, కుటుంబ బాధ్యతలన్నీ తీసుకోండి.
ఏం తీసుకోవాలి?
వెళ్ళండి, వెళ్ళి కూరగాయలు తీసుకురండి.
అయ్యో, నేను ముందు తీసుకున్న బాధ్యత భారంతోనే బాగా అలసిపోయాను. ఇంకా పనులు చేయడం నా వల్ల కాదు.
అత్తయ్యా!
వెళ్తున్నాను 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 వెళ్తున్నాను.
గురుగారు, తమ ప్రియ శిష్యులు ధనీమణి చాలా చక్కటి శుభవార్తతో తమ వద్దకు వచ్చారు.
అరే మూర్ఖులారా, ఏం శుభార్త తీసుకొచ్చారు?
అలా ఎలా చెప్పేస్తాం గురువుగారు, ముందు మాకు చక్కటి బహుమతి అందించండి, అప్పుడు చెప్తాం శుభవార్త.
వరుణమాలని ఏదైనా పొగరుబోతెద్దు పొడి చేసిందా?
లేదు గురువుగారు, దీనికంటే చాలా పెద్ద శుభవార్తది.
అందంగా ఉండే సౌదామినీదేవి సోదరీమణులని ఇంకొంతకాలం ఇక్కడే ఉండమని ఆహ్వానించారా?
అయ్యో గురువుగారు, ఇది ఎందుకు సరితూగదు. దీనికంటే కూడా చాలా చక్కటి శుభవార్తని తమరి కోసం తీసుకుని వచ్చాం.
రామకృష్ణ పండితుణ్ణి మహారాజు గారు సభ నుంచి బహిష్కరించేశారా?
లేదు గురువుగారు.
అయితే వెళ్ళి ఎందులోనైనా దూకి చావండి.
కానీ గురువుగారు, మా శుభవార్త మాత్రం రామకృష్ణ పండితులకు సంబంధించిందే.
త్వరగా చెప్పండి, త్వరగా చెప్పండి. ఏంటి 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 అంతగా ఏం జరిగింది?
వారు, మేము ఏదైనా శుభవార్త తీసుకొస్తే దాన్ని అదునుగా చేసుకుని మీరు ఖచ్చితంగా రామకృష్ణ పండితుల్ని రాజ్యసభ నుంచి బయటికి పంపించేయడంలో విజయం సాధిస్తారు కదా.
రామకృష్ణ పండితుణ్ణి సభ నుంచి పంపించేయడమా? త్వరగా చెప్పండి. ఇటువంటి అందమైన కలలు మాత్రం నాకు చూపించకండి.
గురువుగారు, ఆ రామకృష్ణ పండితుడిలో ఉన్న ఒక లోపం గురించి మాకు తెలిసింది.
గురువుగారు, రామకృష్ణ పండితునికి ఎటువంటి లోపం ఉంది అంటే దాని సహాయంతో తమరు రామకృష్ణ పండితుణ్ణి సభ నుంచి చాలా సులువుగా బయటకు పంపించేయచ్చు.
ఇక్కడికి రండి, ఇక్కడికి రండి. మూర్ఖులా, దాగుడు మూతలు ఆడుతూనే ఉంటారా లేక ఏమైనా చెప్తారా? త్వరగా చెప్పండి, ఏం జరిగింది?
గురువుగారు చెప్పేస్తాం, వినండి.
చెప్పండి.
తమకసలు గుర్తే లేదా తమరు మాకు ఒక సంచి ఇచ్చారని?
ఆ సంచి మొత్తం బంగారు నాణేలతో నిండి ఉంది, అది కూడా గుర్తులేదా?
లేదు.
బాగుంది, చాలా బాగుంది.
మనం సాధించాం.
ఇదిగో,
ఇత్తడి నాణ్యమా?
గురువుగారు కేవలం ఒక్కటేనా?
మీరు దీనికే తగినవారు.
గురువుగారు, మేము తమకి ఇంత ముఖ్యమైన శుభవార్త చెప్పాం కదా,
మీరు మూర్ఖుల్ని మించిన మూర్ఖులరా. రామకృష్ణ పండితుడు ఖచ్చితంగా మీ ఇద్దరిని మూర్ఖుల్ని చేశాడు. కానీ ఆ రామకృష్ణ పండితుని విషయంలో మీరిద్దరూ ఒక చక్కటి ఉపాయాన్నిచ్చారు.
ఏం ఉపాయం గురువుగారు?
కొంచెం మాకు కూడా చెప్పండి.
రామకృష్ణ పండితుని జ్ఞాపక శక్తి పూర్తిగా క్షీణించిపోయిందని మేం గనక సభలో నిరూపించగలిగితే అప్పుడు మహారాజే స్వయంగా రామకృష్ణ పండితుణ్ణి సభ నుంచి బయటికి పంపించేస్తారు. ఇక మేం ఎలా చెప్తే మీరిద్దరూ అలానే చేయండి. మేం మీకింకా ఎన్నో ఇత్తడి నాణేలు బహుమతిగా ఇస్తాం. ఆ రామకృష్ణ పండితుణ్ణి సభ నుంచి బయటికి పంపించేస్తాం. రామకృష్ణ పండితుడా!
మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి జై! మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి జై! మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి జై! మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి జై! మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి జై!
రామకృష్ణ పండితులు సభకు వచ్చినట్టు లేరే?
మహారాజా,
మహారాజా, ఈరోజు మాకు అర్థమైంది రామకృష్ణ పండితుల వారు సభకి ఎందుకు ఆలస్యంగా వస్తున్నారు. ఒక రహస్యాన్ని దాస్తున్నారు మహారాజా. తమరిని, మమ్మల్ని, మొత్తం సభికులని, చివరికి రాజ్యంలోని అందరినీ భ్రమలో ఉంచుతున్నారు.
ఆచార్య, మాకేమీ అర్థం కావడం లేదు. రామకృష్ణ పండితులు మమ్మల్ని భ్రమలో ఉంచుతున్నారా? అస్సలు నమ్మలేకపోతున్నాం.
ఇందులో రామకృష్ణ పండితుని తప్పేమీ లేదు మహారాజా. ఈ రోగమే అటువంటిది మహారాజా.
రోగమా? ఏం రోగం ఆచార్య?
మతిమరుపు రోగం మహారాజా. అవును మహారాజా, మన రామకృష్ణ పండితుడు మతిమరుపు రోగంతో బాధపడుతున్నాడు.
మతిమరుపుతోనా? ఇలా అని తమరు ఎలా చెప్పగలుగుతున్నారు?
మహారాజా, తమరికి మా మాట మీద నమ్మకం లేకపోతే తమరు మా శిష్యులు ధనీమణీలని కూడా అడగొచ్చు.
అవును మహారాజా, అక్షర
అవును మహారాజా, అక్షర సత్యం.
నిన్న అందరి ఎదుట మధ్యదారిలో రామకృష్ణ పండితులు వీళ్లకి బంగారు నాణేలతో నింపిన సంచినిచ్చారు.
సత్యం.
తర్వాత మర్చిపోయారు.
బంగారు నాణేలతో నిండిన సంచియా?
అవును మహారాజా, అదే సంచి ఏదైతే తమరు బహుమతిగా రామకృష్ణ పండితుల వారికిచ్చారో అది.
మేమా? కానీ ఆచార్య, మాకైతే గుర్తు రావడం లేదు మేము రామకృష్ణ పండితులకి బంగారు నాణేలతో నిండిన సంచి ఇచ్చామని.
కానీ మహారాజా, రామకృష్ణ పండితులు గారైతే మాతో ఇదే చెప్పారు.
మహారాజా, తమరు మర్చిపోయారేమోనని నాకనిపిస్తోంది మహారాజా. <laughs> తమరు చాలా దయగలవారు. ప్రతిరోజు ఎప్పుడంటే అప్పుడు ఎవరి వల్లైనా సంతోషపడతారు. వారికి బహుమతులు కూడా ఇచ్చేస్తూ ఉంటారు. మరి తమ వంటి శ్రేష్ఠులు ఉత్తములకి ఇవన్నీ ఎలా గుర్తుంటాయి మహారాజా?
తమరు చెప్పిందైతే నిజమే ఆచార్య.
అవును మహారాజా,
కానీ ఆచార్య, మాకొకటి అస్సలు అర్థం కావడం లేదు. రామకృష్ణ పండితులకి హఠాత్తుగా ఈ రోగం ఎలా వచ్చింది?
ఇది మొదట్నుంచే ఉంది మహారాజా, కానీ ఎవ్వరికీ తెలియలేదంతే. తమరే గమనించండి మహారాజా, రామకృష్ణ పండితుల గారు సభకు ఆలస్యంగా వస్తుంటారు. బహుశా వారు సభకొచ్చే మార్గాన్ని కూడా మర్చిపోతూ ఉండొచ్చు.